యేసు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, 2025వ సంవత్సరపు మరనాత మహిమ స్వస్థత శాల వడ్డిగూడెం వీరవాసరం ఆంధ్రప్రదేశ్ క్యాలెండర్ను ప్రార్థించి ఆవిష్కరిస్తాము. ఇందులో 2024లో జరిగినటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ ఫొటోస్ కూడా ఉన్నవి. ఇది కేవలము మన యొక్క సంఘాలకు, విశ్వాసులకు అందించడంలో గల ఉద్దేశం. ఈ క్యాలెండర్లో ఉన్న కార్యక్రమాల్లో మీరందరూ పాలు పొంది దేవుని వాక్యాన్ని విని దైవాశీర్వాదములు పొందుట కొరకు దీనిని తయారు చేయటం జరిగింది. మెట్టుకు ఈ క్యాలెండర్ అంతట్లో కూడా వాక్యములు రాజ్యమును గూర్చినటువంటి వాక్యములు ఉన్నవి. అది దేవుడు నాకు ఇచ్చిన తలంపు. ఎందుకనగా యేసు ప్రభు రాజులకు రాజు. రానున్న కాలములో 1000 సంవత్సరములు ఈ భూమి మీద ఆయన శాంతి పరిపాలన చేస్తారని బైబిల్ తెలియచేయచ్చు ఉన్నది, ప్రకటన గ్రంథము మాట్లాడుచూ ఉన్నది. అందుచేత రాజ్యము అనేది ప్రధానమైనటువంటి అంశముగా ఈ క్యాలెండర్లో వాక్యములు వేయడానికి గల కారణము, గతము కంటే ఈ 2025లో ప్రభు యొక్క రాజ్యము కొరకు పాటుపడాలని, ప్రభు యొక్క ప్రేమరాజ్యము, శాంతి రాజ్యము ప్రపంచములో ఉన్నటువంటి ప్రజలకు ప్రభు ద్వారా అందించబడాలని, అందుకొరకు ఆ రాజు కొరకు, ఆ రాజ్యము కొరకు ప్రజలను సిద్ధము చేసేటట్టి సువార్త ప్రకటన ప్రపంచములో అన్ని దేశములకు అందించాలనేటువంటి ఒక ఆశ, ప్రార్థన, ధ్యేయము, ఉద్దేశమును కలిగిన వారమై, వాస్తవం చెప్పాలంటే మనము కలిగి ఉంటాను, మేము కలిగి ఉంటాను కాదు, కానీ ప్రభువు కలిగించిన ఆశ, ప్రభు ఇచ్చినటువంటి ఆలోచన. ఎందుకంటే నెరవేర్చగలిగిన వాడు ఆయన, ఆలోచనకు కర్త లేదా కారణము ఆయనే. కాబట్టి ఈ మొదటి వచనము, ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమందంతటా ప్రకటింపబడును.
రెండో పేజీలోని వాక్యము, నీ రాజ్యములోనికి వచ్చునప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో. ఇది ఒక శ్రమలో ఉన్న వ్యక్తి మారు మనసు పొంది యేసు ప్రభువును యేసు రక్షకుడా అని పిలుస్తూ చెప్పినటువంటి మాట. అయితే తరువాత పరిశుద్ధాత్ముని కాలము మే నెలలో పెంతెకోస్తు పండుగ కార్యక్రమాలు కనుక ఆత్మను మీకు అనుగ్రహింతును, ఆదరణకర్తను సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహింతును అనేటట్టి మాట వేయడం జరిగినది. అలాగుననే రాజు అనే మాటను బట్టి తైలాభిషేకమునకు సంబంధించి నీవు నీ కొమ్మును తైలముతో నింపుము, యెష్షయి కుమారులలో ఒకని నేను రాజుగా నియమించుదును అనే వాక్యమును వేయటం జరిగినది. ఈ రాజ్యము విస్తరించాలంటే వాక్యమును ప్రకటించుము, ప్రయాసపడుము. చదువుతున్న వారికి, వింటున్న వారికి ఒక సూచన, ఒక హెచ్చరిక. నువ్వు చేయవలసిన పని వాక్యమును ప్రకటించుము, ప్రయాసపడుమంటే దేవుని కొరకు మన వ్యక్తిగతంగా పడే ప్రయాస అది పరలోకంలో పరిగణనలోకి రాదు. దేవుని కొరకు మనం ఏం ప్రయాసపడుతున్నామో వారి ప్రయాస దేవుని లెక్కలోకి వస్తుంది. ఆఖరికి ప్రభు యొక్క జన్మమును తలంచుకుంటూ కూడా ఆయన రాజ్యము అంతము లేనిదయ్యుండును అనేటట్టి ఈ వచనములు, ఈ రాజ్యమును గూర్చి అనేక వచనాలు బైబిల్లో నుండి మనము వెదకి వివరించుకోవచ్చును. కానీ కొంతవరకు ఈ క్యాలెండర్లో ఈ మాటలను పొందుపరిచి ఉన్నాము కనుక ప్రార్థన చేసి ఈ క్యాలెండర్ను ఆవిష్కరణ చేద్దాం. నిన్న, నేడు, రేపు నిరంతరము ఏకరీతిగా ఉన్నావు తండ్రి, అందును బట్టి నీకు స్తోత్రములు చెల్లించుచున్నాం. యుగ యుగములకు రాజు అయ్యున్నావు, అనగా యుగములన్నీయు నీవి అయ్యున్నవి, తరములన్నీయు నీవి అయ్యున్నవి, కాలము మీది, గడియలు మీవి. ప్రభువా, క్రీస్తు శకము 2025వ ఏడాది నీది. ఈ కాలమందున మేమందరమును నీ వారమయ్యున్నాము. ఈ సమయములో ఎప్పుడు ఏమేమి నీ నామమున జరిగించనయ్యున్నామో ఆ కార్యములను తెలియచేయుటకు గాను ఈ క్యాలెండర్ను సిద్ధము చేసి ఉండగా మీ ఆశీర్వాదము ఈ కాలమందు మాకు అనుగ్రహించుము. త్వరగా వచ్చున్న యేసు ప్రభు ద్వారా అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరనాత మహిమ స్వస్థత శాల యొక్క 2025 క్యాలెండర్ను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆవిష్కరించుచున్నాము. దేవునికి మహిమ మహిమ మహామహిమ కలుగునుగాక. ఆమేన్.